హాయ్ అందరికీ, welcome to simple recipes by Suvarna. ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ అండి. నేను ఎప్పుడు మార్కెట్ నుంచి డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకున్నా అసలు టేస్టే ఉండవండి, చప్పగా ఉంటాయి, తీయగా ఉండవు, పుల్లగా ఉండవు, అసలు టేస్ట్లెస్ లాగా ఉంటాయి ఈ ఫ్రూట్స్. ఎందుకన్నా మరి అందరికీ ఇంతేనా, నేనే కొన్నా అలా ఉంటున్నాయో తెలీదు, అసలు టేస్టే ఉండవు. ఇప్పుడు దీన్ని టేస్టీగా చేద్దామండి. పెట్టి స్మూదీ చేసుకుందామండి మనం. ఎందుకంటే ఇలా కట్ చేసుకుని స్కిన్ తీసేయాలండి, మనకి పల్పే కావాలి. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ కట్ చేశానండి. ఇప్పుడు ఒక బనానా తీసుకున్నానండి. బనానా డీప్ ఫ్రీజర్లో ఫ్రీజ్ చేశాను నైట్, అది కూడా కట్ చేయాలి. స్మూదీ చేసుకుందామండి. ఇది టేస్ట్లెస్ అన్ని తినకుండా మానేయొద్దు. మనకు ఇప్పుడు దొరుకుతున్నాయి ఇండియాలో బాగానే డ్రాగన్ ఫ్రూట్స్. ఇలా దొరికిన ఫ్రూట్స్ వదలొద్దండి, మంచిగా ఏదో ఒక వెరైటీ చేసుకుని తినాలి. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ వేస్తున్నానండి. నైట్ నేను ఓట్స్ నానబెట్టానండి పాలల్లో, ఇలా నానిపోయినాయి. తేనె వేస్తున్నానండి. తేనె అన్నా పటిక బెల్లం అన్నా షుగర్ అన్నా మీ ఇష్టం అండి. దీనిలో డేట్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది గ్రైండ్ చేయాలండి. అవసరమైతే కొన్ని కొన్ని పాలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే స్మూతీ రెడీ అయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఫ్రూట్కి. డైజెషన్కి, కొలెస్ట్రాల్కి, బీపీకి, షుగర్కి చాలా మంచిదండి. ఈ ఫ్రూట్ కంపల్సరీ తినాలండి.